Pithapuram రాజకీయం మరోసారి వేడి పెంచుతోంది. పిఠాపురంలో పవన్ కోసం సీటు త్యాగం చేసిన వర్మకు ఇప్పటి వరకు ఎలాంటి పదవి దక్కలేదు. జనసేన కేడర్ నుంచి వర్మకు గౌరవం ఉండటం లేదని చెబుతున్నారు. నాగబాబు జనసేన ప్లీనరీ వేదికగా చేసిన కామెంట్స్ తో వర్మ మనస్తాపానికి గురయ్యారు. నాగబాబు పర్యటనకు వర్మ దూరంగా ఉన్నారు. ఇప్పుడు నియోజకవర్గంలో పరిస్థితుల గురించి వర్మ కీలక వ్యాఖ్యలు చేశారు. కూటమికి చెడ్డ పేరు వచ్చేలా పరిణామాలు చోటు చేసుకుంటున్నాయంటూ ఓపెన్ గా చేసిన కామెంట్స్ సంచలనంగా మారాయి. పిఠాపురం నియోజకవర్గంలో తెలుగుదేశం జనసేనల మధ్య విభేదాలు రోజురోజుకు ముదురుతున్నాయి. అక్కడ టీడీపీ నేతలకు జనసేన నేతలకు మధ్య పొసగడం లేదు. పవన్ కళ్యాణ్ మాజీ ఎమ్మెల్యే వర్మకు ప్రాధాన్యత ఇస్తున్నప్పటికీ అక్కడ ఉన్న జనసేన ఇన్ఛార్జీలతో పాటు కార్యకర్తలు టీడీపీ నేతలు లెక్క చేయడం లేదు. కనీసం ప్రభుత్వ కార్యక్రమాలకు కూడా ఆహ్వానాలు ఉండటం లేదు. దీంతో జనసేన నేతల పర్యటనలో టీడీపీ నేతలు జై వర్మ, జై జై టీడీపీ అన్న నినాదాలు పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. నాగబాబు పర్యటించినప్పుడు కూడా ఇవే నినాదాలు వినిపించాయి. అయితే జనసేనలో లోకల్ లీడర్స్ మాత్రం పట్టించుకోవడం లేదు. మరొక వైపు మాజీ ఎమ్మెల్యే వర్మ కూడా ఇక లాభం లేదనుకున్నాడో ఏమో రివర్స్ అటాక్ రెడీ అయినట్లు కనపడుతుంది. ఇటు కూటమి ధర్మానికి తూట్లు పడకుండానే జనసేన నేతలను ఇరుకున పడేలా ఆయన చేస్తున్న కామెంట్స్ వైరల్ గా మారుతున్నాయి. పిఠాపురం నియోజకవర్గంలో ఇసుక దోపిడీ కొనసాగుతుందని తెలిపారు. ఇసుక మాఫియా పిఠాపురం నియోజకవర్గంలో రాజ్యమేలుతోందని, రాత్రివేళ రెండు వందల లారీల ఇసుకను తరలిస్తున్నారని కూడా వర్మ కామెంట్స్ చేశారు. పోలీసులు కూడా చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారని, పోలీసులకు కూడా భారీగానే ముడుపులు ముడుతున్నట్లు అనిపిస్తుందని వర్మ అనడం మరింత ఇబ్బంది పెట్టేలా ఉంది. ఉప ముఖ్యమంత్రిగా అందరికీ ఆదర్శంగా ఉందామనుకుంటున్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గంలోనే ఇసుక అక్రమ రవాణా జరుగుతుందని మిత్ర పక్షానికి చెందిన నాయకుడు విమర్శలు చేస్తూ ఉంటే పవన్ పరువు పోవడమే కాకుండా పిఠాపురంలో ఏదో జరుగుతుందని అందరికీ అర్థమయ్యే పరిస్థితులు నెలకొన్నాయి. ఇటీవల జరిగిన మహానాడు కార్యక్రమంలో కూడా వర్మకు టీడీపీ నాయకత్వం ప్రాధాన్యత ఇవ్వడం కనిపించింది. దీంతో మహానాడు తరువాత ఈ వ్యాఖ్యలు చేయడం చూస్తూ ఉంటే పవన్ కళ్యాణ్ పేరు ప్రస్తావించకపోయినా ఆయన ఇమేజ్ ను డ్యామేజ్ చేయాలన్న భావన వర్మలో ఎక్కువగా ఉన్నట్లు కనిపిస్తోందన్న విశ్లేషణలు వినిపిస్తున్నాయి. వర్మ మామూలుగా చేసిన వ్యాఖ్యలుగా దీనిని చూడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వర్మ సీనియర్ నేత, ఆయన ఏం మాట్లాడితే దాని పర్యవసనాలు ఎలా ఉంటాయో అందరికీ తెలుస్తుంది. కానీ గతంలో నాగబాబు జనసేన ఆవిర్భావ దినోత్సవంలో చేసిన వ్యాఖ్యలు వర్మను ఇబ్బంది పెట్టేవిగా ఉన్నాయి. అలాగే నాదెండ్ల మనోహర్ కూడా పిఠాపురం పవన్ కళ్యాణ్ అడ్డా అని అనడం వర్మ ఇగోను దెబ్బతీసిందంటున్నారు. ఈ వ్యాఖ్యలకు కౌంటర్ గానే ఇసుక అక్రమ రవాణా పిఠాపురం నియోజకవర్గంలో జరుగుతుందంటూ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు జనసేనను ఇరకాటంలోకి నెట్టేసినట్లే కనిపించాయి. ఇసుక అక్రమ రవాణాను అరికట్టలేని తన సొంత నియోజకవర్గంలోని పట్టు పవన్కు లేదా అని సోషల్ మీడియాలో ప్రశ్నిస్తున్నారు.